ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ఏపీలో జగన్ హెలిప్యాడ్ నిర్మాణంపై వివాదం కొనసాగుతోంది. కలెక్టర్ల మీటింగ్లో సీఎం కమెంట్స్ కి కౌంటర్ ఇచ్చిన ycp ఇప్పుడు ఏకంగా అసెంబ్లీలో ఆధారాలతో సహా మాట్లాడారు చంద్రబాబు. మరి సీఎం కమెంట్స్ కి ycp ఏమంటోంది? ఇంతకీ ఆ భూమి ఎవరిది?
ఏపీ రాజకీయాల్లో సరికొత్త అంశం చక్కర్లు కొడుతోంది. జగన్ ఇంటి సమీపంలో హెలీప్యాడ్ కట్టిన స్థలంపై వివాదం ఇప్పట్లో ఆగేలా లేదు. చట్టవిరుద్ధంగా ప్రైవేటు భూములను లాక్కున్నారని స్వయంగా సీఎం అంటుంటే తాము ఎవరి భూమిని బలవంతంగా లాక్కోలేదని ycp చెప్తోంది. గతంలో రైల్వే ఆధీనంలో ఉండేదని, ఆ భూమిలోనే హెలీప్యాడ్ నిర్మాణం జరిగిందని, అక్కడ ఎప్పుడూ వ్యవసాయం జరగలేదని ycp అంటోంది. హెలీప్యాడ్ భూ వివాదంపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చారు CM Chandrababu. ప్రైవేటు భూముల్లో బలవంతంగా హెలీప్యాడ్ నిర్మించి వెంటనే ఆ భూమిని 22A కింద పెట్టారని, ఇలా రాష్ట్రమంతా తమకు నచ్చని వారి భూములను 22Aలో చేర్చారని ఆరోపించారు CM Chandrababu.
బలవంతంగా హెలిప్యాడ్ వేసి ఆ ల్యాండ్ మళ్ళీ అడగకుండా 22A కింద పెట్టేశారు. అంటే ఎంత భయంకరంగా జరిగిందంటే, ఇది ముఖ్యమంత్రి గారి హౌస్, మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి. ఇది పక్కన కాలువ పక్కనే ఆయన ఇంటి పక్కనుండే భూమి, ఇది ప్రైవేట్ భూమి. ఈ భూమి కూడా అధ్యక్ష ఇప్పుడుది కాదు, 1956 ప్యారీ అండ్ కో లిమిటెడ్ కంపెనీకి దక్షిణ రైల్వే ఆ భూమిని కేటాయించారు. ఆ తర్వాత మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ భూమిని కొంతమంది కొనుక్కున్నారు.
మదనపల్లిలో భూముల రికార్డులు తగలబెట్టారని, రాష్ట్రమంతా ఇదే విధంగా అరాచకాలు చేశారన్నారు CM Chandrababu. ycp వాళ్లు చేసిన పాపం కడగడానికి ప్రభుత్వానికి ఏడాది సమయం పడుతుందన్నారు.
మదనపల్లిలో ఒక ఆర్డీఓ ఆఫీసులో రికార్డ్స్ తగలబడ్డాయి. తగలబెడితే నాకు చాలా ఆవేశం కలిగింది, వీళ్ళు ఎన్ని రికార్డ్స్ మార్చేస్తారు, మొత్తం తగలబెడుతున్నారేమని. అక్కడి నుంచి నేరుగా నేను ఇదే మరి అసెంబ్లీకి వస్తాంటే ఆనాడు డీజీపీని హెలికాప్టర్ ఇచ్చి పంపించాను. అక్కడి నుంచి సీసీఎల్ఏ వీళ్ళందరూ పంపించాం. ఆ రోజు ఆ ఏరియా వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ భూములన్నీ ఏ విధంగా ట్యాంపర్ చేశారో చెప్పే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం పెట్టారు. వాళ్ళు చేసిన పాపాన్ని కడగడానికి మనకు ఒక్క సంవత్సరం పడతా ఉంది.
CM Chandrababu అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారంటోంది ycp. గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ భూమి ప్రభుత్వ భూమిగానే ఉందని, రికార్డుల్లో ఆ విషయం స్పష్టమవుతోందని వాదిస్తోంది. హెలీప్యాడ్ నిర్మించిన భూమి ప్రైవేటు భూమి అని అసెంబ్లీలో సీఎం చెప్పడం కరెక్ట్ కాదంటోంది ycp.